బిగ్ బాస్ సీజన్ 8లోకి నిఖిల్ సెకండ్ కంటెస్టెంట్గా వచ్చాడు. వచ్చి రాగానే తను సూపర్ డూపర్ ఫేమ్తో వచ్చాడని చెప్పొచ్చు. ఎందుకంటే బుల్లితెర ప్రేక్షకులకి గోరింటాకు, అలాగే మొన్న రీసెంట్గా రిలీజ్ అయిన ఊర్వశి రాక్షసి సీరియల్ ద్వారా చాలా సుపరిచితం. అయితే ఆ ఫేమే కాకుండా బిగ్ బాస్ సీజన్ 8లో కూడా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వెనక్కి తగ్గని క్లాన్ చీఫ్గా చాలా అద్భుతంగా రాణిస్తున్నాడు నిఖిల్. అంతేకాకుండా నిఖిల్ విషయంలో చెప్పాలి అంటే టాస్కుల్లో కింగ్, మిగతా విషయాల్లో కూడా ఎక్కడా కూడా అస్సలంటే అస్సలు తగ్గకుండా ఆడుతున్నాడు. అయితే ఇప్పుడు నిఖిల్ విషయంలో బిగ్ బాస్ ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ వేసింది. సీజన్ 8 స్టార్టింగ్లో ఫ్లాప్ టాక్ వచ్చింది. కానీ కంటెస్టెంట్స్ అందరూ బాగా ఆడుతుండడంతో చిన్నగా ఈ సీజన్ హిట్ అవుతుంది. ఈ క్రమంలో అస్సలు టీఆర్పీ తగ్గకూడదని చెప్పేసి నిఖిల్ని సీక్రెట్ రూమ్కి పంపించాలని ఫిక్స్ చేసుకున్నారు. కారణం ఏంటి అంటే నిఖిల్ కనుక సీక్రెట్ రూమ్కి వెళ్తే ఎవరు ఎలాంటి వాళ్ళనే విషయం పైన ఒక క్లారిటీ వచ్చి అందరూ కూడా ఖచ్చితంగా దాని గురించి ఫైట్ చేస్తారని అర్థమవుతుంది. అందుకని సీజన్ 4 మనకు గుర్తున్నట్టయితే అఖిల్ని ఎలా అయితే సీక్రెట్ రూమ్కి పంపించారో అలాగే మీ అందరిలోకి టఫ్ కంటెస్టెంట్ ఎవరు అని బిగ్ బాస్ ఇంటి సభ్యులను అడిగితే మేజర్ మెంబర్స్ నిఖిల్ నాకు టఫ్ కంటెస్టెంట్ అని చెప్పడంతో నిఖిల్ని సీక్రెట్ రూమ్కి పంపించేస్తారు. మరి అది ఈ వారమా లేకపోతే లాస్ట్ ఇయర్ గౌతమ్ వెళ్ళినట్టుగా అంటే అశ్వత్థామ 2.0 వెళ్ళినట్టుగా మన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ముందు వెళ్తాడా అనేది మాత్రం తెలియదు.